ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన దేవ, మీ పాదాలకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ యొక్క మధ్యాహ్నపు వేళ తండ్రి, మీ మాటల ముందు కూర్చున్నాం. మీ బిడ్డలుగా, మీ ప్రియ బిడ్డలుగా ఎన్నో మాటలు నాయన మేమందరం వినటానికి సిద్ధపడుతున్నాం తండ్రి. కేవలం వినువారు మాత్రమే మమ్మల్ని మోసపించుకోకుండా విన్న వాక్య ప్రకారంగా మేమందరము బ్రతికేటటువంటి మహాకృపను ఇలాంటి మాటల ద్వారా మమ్మల్ని నాయన మరి హృదయంలో భద్రపరుచుకునే అంతగా ఈ మాటలు ఉండేలాగా కృప దయచేయమని, మాట్లాడుతున్నటువంటి నాకైనా వింటున్నటువంటి బిడ్డలకైనా అర్థం చేసుకునేటటువంటి విచక్షణ జ్ఞానాన్ని ఎక్కువగా ప్రసాదింపచేయమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామపేట ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చేరొచ్చినటువంటి దేవుని పిల్లలందరికీ క్రీస్తు పేర వందనములు చెల్లించుకుంటున్నాము. యేసుక్రీస్తుల వారి మరణ పునరుత్థానముల నిరూపణ అన్నటువంటి కోణంలో మనము బైబిల్లోకి వెళ్ళి కొన్ని ఎన్నో సాక్ష్యాలతో కూడుకున్నటువంటి వివరణలతో కూడుకున్నటువంటి విధానాన్ని మనం పరిశీలిద్దాం. జాగ్రత్తగా ఆలోచించినట్లయితే ఈరోజు క్రైస్తవులు ఎలాంటి వారంటే ఎవరు ఏది చెప్పినా కూడా నమ్మేటటువంటి పరిస్థితి, త్వరగా జీర్ణించుకునేటటువంటి పరిస్థితి కలిగిన వారే అని చెప్పవచ్చు. ఎందుకంటే బైబిల్ని చదవలేదు కనుక ఎవరు ఏది చెప్పినా నమ్మే పరిస్థితిలోని ఈరోజు క్రైస్తవ్యం ఉంది. అలాగే బైబిల్ చదివిన వాళ్ళు నిజంగా అండి తొణకక బెణకక ఒక నిండు కొండలాగా ఉంటాడని చెప్పొచ్చు. బైబిల్ చదవనటువంటి వారు తనకు తాను ఎప్పటికప్పుడు మరి ఇలాంటి ఎవరేది చెప్పినా కూడా నమ్మేటటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి మరి ఎప్పటికప్పుడు ఉత్తేజపరుచుకుంటూ ఉంటా ఉంటాడు. అంటే ఎప్పటికప్పుడు వింటేనే ఉత్తేజం వస్తూ ఉంటుంది అన్నమాట. అదే చదివినటువంటి వాళ్ళకి ఉత్తేజపరచుకోవాల్సినంత అవసరం లేదు. ఎప్పటికప్పుడు నిండు కొండలాగా ప్రశాంతంగా చక్కగా దేవుని యొక్క వాక్యాన్ని హృదయపూర్వకంగా నింపుకుని ఉంటాడనమాట, తొందరపడుకోకుండా. కనుక చాలా జాగ్రత్తగా మనము ఆలోచించగలిగితే యేసు ప్రభుల వారి గురించి ఈ యొక్క ప్రపంచంలో ఎన్నో వార్తలు ఏమండి, ఎన్నో చరిత్రలు ఎవరిష్టానుసారంగా వాళ్ళు మాట్లాడటం కూడా జరుగుతూ ఉంది, ఆల్రెడీ జరిగింది కూడా. ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారంటే యేసు ప్రభుల వారి గురించి యేసుక్రీస్తు అనేటటువంటి వ్యక్తి చావలేదండి అనేటటువంటి వర్గం కూడా ఒకటి ఉంది. బాగా గమనించాలి. యేసుక్రీస్తులు అనేటటువంటి వ్యక్తి అసలు సిలువు పైన చావలేదు అనేటటువంటి ఒక వర్గం ఒకటి కనిపిస్తోంది. ఇక రెండవదిగా యేసుక్రీస్తుని సిలువ వేసినటువంటి మాట వాస్తవమే, సిలువ వేసింది నిజమే, వాస్తవమే. కానీ సిలువ మీద కొన ప్రాణాలతో మరి స్పృహ తప్పి ఉంటే శిష్యులు మరి కిందకు దించి మరి ఆనాటి ఔషధాలను వాడి రికవరీ చేసి మరి చచ్చిపోలేదన్నటువంటి వర్గం కూడా మరొక వర్గం కూడా కనిపిస్తుంది.
వీటన్నిటికీ మనము బైబిల్లో ఆధారాలు మనం తీసుకోకపోతే విశ్వాసం నుంచి తొలగిపోయే ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ మాటలే ఎక్కువగా నువ్వు ఒక యూట్యూబ్ని ఓపెన్ చేసినా, ఏమంటే ఏదైనా ఒక ఎక్కడైనా ఓపెన్గా సదస్సులు ఎక్కడైనా బయట సదస్సులు విన్నా కూడా ఈ మాటలు మాట్లాడుతూ ఉంటున్నారు బైబిల్ పట్ల, యేసు ప్రభుల వారి పట్ల. అలాగే ఆయనకు బదులుగా వేరే వ్యక్తిని సిలువేశారండి, ఆ టయానికి వేరే వ్యక్తిని సిలువేశారు, ఆయన సిలువ వేయలేదు అసలు అని కూడా అనేవాళ్ళు కూడా ఉన్నారు. అలాగే ఈ యొక్క సిలువ పరిస్థితిని భయపడి మరి ఆ యొక్క యెరూషలేములో నుంచి బయలుదేరి ఇండియాకి పారిపోయి వచ్చేటటువంటి వాళ్ళు కూడా లేకపోలేదు. ఇలాంటి పరిస్థితుల మధ్య ప్రభుల వారిని నమ్మటం అనేది నిజంగా మరి బైబిల్ పట్ల అవగాహన లేనటువంటి వారికి చాలా ప్రాబ్లమ్స్ వచ్చే ప్రమాదం ఉంది, విశ్వాసంలో తొలగిపోయే ప్రమాదాలు కూడా ఉన్నాయి. కనుక ఎవరికో తెలియటం అనేది పక్కన పెడితే ముందు క్రైస్తవులు అయినటువంటి మనము, క్రీస్తుని మరి స్వరక్షకునిగా అంగీకరించినటువంటి మనము, ఒక కుటుంబ సభ్యులైనటువంటి మనము ముందు మనకు తెలియాలి అసలు యేసు ప్రభుల వారు వీటన్నిటిని బట్టి నిజముగా ఆ టైంకి వేరే వ్యక్తిని తీసుకొచ్చి సిలువేశారా, నిజంగా అక్కడి నుంచి పారిపోయి వచ్చాడా, లేకపోతే స్పృహ తప్పి పడిపోతే మరి శిష్యులు దించి మరి మెడిసిన్స్ వాడి రికవరీ చేసుకుని మరి తీసుకుని వెళ్ళిపోయారా, ఇది నిజమేనా, ఎంతవరకు వాస్తవం అనేది మనం వీటన్నిటికీ ఆన్సరు బైబిల్కి వాస్తవానికి దగ్గరగా ఉందా, అవాస్తవానికి దగ్గరగా ఉందా అన్నటువంటి పరిస్థితుల మధ్య బైబిల్ మనం చాలా జాగ్రత్తగా పరిశీలించాలి మనం. అర్థమవుతుందో లేదు మీకు? ఇలాంటి పరిస్థితులే మరి ఏది ఓపెన్ చేసినా కూడా, నువ్వు ఎక్కడ విన్నా కూడా యేసు ప్రభుల వారి గురించి ఇలాంటి బురద జల్లేటటువంటి మాటలే ఎక్కువగా ఉన్నాయి. వీటన్నిటిని మనము మైండ్లో పెట్టుకుని నిజంగా అసలు ఏం జరిగింది, అసలు ఏం జరిగింది ఆ రోజు, దాన్ని మనకు ఆధారాలు ఏమైనా ఉన్నాయా అన్నది మనము మరి బైబిల్ చరిత్ర అనేటువంటి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి మనం పరిశీలించగలిగితే ఎన్నో విషయాలు మనకి బైబిల్లో మనకి కనిపిస్తూ ఉంటే చాలా జాగ్రత్తగా రాసుకోండి, వాటిని మళ్ళీ మీరు ధ్యానించండి. ఆ తర్వాత ఒక నిర్ధారణకు రావాలి మనం ప్రభువు పట్ల, ప్రభువును పంపినటువంటి తండ్రి పట్ల. అప్పుడు ఒక నిర్ధారణకు వస్తే మీరు తీసుకున్నటువంటి బాప్తిస్ము, మీరు నమ్మినటువంటి విశ్వాసము నిజంగా దేవుడు అనుకున్నటువంటి విశ్వాసానికి కనెక్ట్ అవుతుంది. కనుక బైబిల్లోనికి వెళ్ళి చాలా జాగ్రత్తగా పరిశీలిద్దాం. యోహాను సువార్త, యోహాను సువార్త పదవ అధ్యాయం, యోహాను సువార్త పదవ అధ్యాయం జాగ్రత్తగా పరిశీలిద్దాం ప్రియమైన దేవుని వారలారా. యోహాను సువార్త పదవ అధ్యాయము ప్రభులు వారు మాట్లాడుతున్నాడు, యోహాను గారు చెప్తున్నాడు ఏమని? పదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. పదవ అధ్యాయము పదకొండవ వచనం చాలా జాగ్రత్తగా ఆలోచిద్దాం. నేను గొర్రెలకు మంచి కాపరిని. ఏమిటి చెప్తున్నాడు ప్రభుల వారు? నేను గొర్రెలకు మంచి కాపరిని. ఈ పదం మీరు అండర్లైన్ చేసుకోండి. మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. ఏమంటే ప్రాణం పెడతాననే చెప్పాడు కదండి యేసు ప్రభుల వారు. ఏం చెప్పాడు ఇక్కడ? మంచి కాపరి ఏం చేస్తాడంట?
గొర్రెల కొరకు ప్రాణాన్ని పెడతాడంటండి. చక్కగా ఎంత బాగుందో చూడండి. మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును అని అన్నాడు చూడండి. పెట్టు పెట్టును అని ఉంది చూడండి, ఎంత బాగుందో చూడండి. పెట్టును, పెడతాడు, పెడతాడు. పదిహేను వచనం కూడా చూడండి, కిందకు వచ్చి పదిహేనో వచనం, తండ్రి నన్ను ఎలాగు ఎరుగునో నేను తండ్రిని ఎలాగు ఎరుగుదునో అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును, నా గొర్రెలు నన్ను ఎరుగును. ఈ ఈ పదాన్ని మీరు గమనించాలి. మరియు గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను. ఎంత బాగుందో చూడండి, యేసుప్రభుల వారి నోటి నుంచి వచ్చినటువంటి మాటలు. గొర్రెల కొరకు నా ప్రాణమును పెట్టుచున్నాను, పెట్టుచున్నాను. ఏమంటే నిజంగా భయపడి పారిపోయినటువంటి వాడైతే, భయపడిన వాడైతే ప్రాణం పెడతానికి ఎందుకు వస్తాడు? బాగా గమనించాలి. పిరికివాడైతే ప్రాణం పెడతాడా? ప్రభుల వారి మాటలు బాగా గమనించాలి. చక్కగా నేను గొర్రెల కొరకు నా ప్రాణమును పెట్టుచున్నాను అన్నాడు. పైనేమో మంచి కాపరి గొర్రెల కొరకు ప్రాణం పెట్టును అన్నాడు.
తన ప్రాణం పెట్టును.
పదాలు మీరు బాగా గమనించాలి. నిజంగా పిరికివాడైతే పారిపోయి వెళ్ళిపోతాడు, కానీ మరి ఏ భయం లేనటువంటి వాడు నిజంగా ప్రాణం పెడతానికే వచ్చినటువంటి వాడు కనుకనే ప్రాణం పెట్టినట్టుగా చక్కగా ప్రభుల వారి మాటలు మనకు కనిపిస్తున్నాయి. అలాగే మరి అదే పదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని కూడా చదువుకున్నాం. పద్దెనిమిదవ వచనం ఎంత బాగుందో చూడాలి. బైబుల్ అవగాహన లేకపోతే, బైబుల్ చదవకపోతే, బైబుల్ ధ్యానించకపోతే, క్రైస్తవులైనటువంటి ఒక ఇంటి వారు బైబుల్ చదవకపోతే ఎన్ని అనర్థాలు వస్తాయో ఈ మాటలు చూస్తే మనకు అర్థమవుతుంది చూడండి. పద్దెనిమిదవ వచనం పద్దెనిమిదవ వచనం కూడా ఏం చెప్తుంది?
ఎవరు ఎవరునూ
ఎవడును నా ప్రాణమును తీసుకొనడు. ఎవడో వచ్చి నన్ను ప్రాణమును తీసుకొనడు అని చూడండి, తీసుకొనడు. నా అంతటా నేనే దాన్ని పెట్టుచున్నాను, నేనే దాన్ని పెట్టుచున్నాను. ఎంత బాగుంది చూడండి. నేను పెడతానికి వచ్చానయ్యా, పారిపోవటానికి కాదు నేను వచ్చింది. ఆ పదాలు మీరు బాగా గమనించాలి. నా అంతటా నేనే, బలవంతంగా ఏమి లేదు ఇక్కడ. నా అంతటా నేనే ప్రాణం, నా అంతటా నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు. అసలు అది పెట్టడానికే నేను వచ్చాను, అధికారము కలదు. దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు. పెట్టగలను, ఆ పోయినటువంటి ప్రాణాన్ని తీసి తిరిగి నేను తీసుకొనగలను, తీసుకొనగలను అని చూడండి. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందుతున్నా నేను. ఎంత బాగుందో చూడండి. ఎవడునూ నా ప్రాణమును తీసుకొనడు, నా అంతటా నేనే దాన్ని పెట్టుచున్నాను. అంటే ప్రాణము పెడతాను, తిరిగి తీసుకునేటటువంటి అధికారం కూడా నాకు ఉంది కదండి. ప్రభుల వారు ప్రాణం గురించి ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆయన జీవాధిపతి కనుక ఆయన పెట్టగలడు ప్రాణాన్ని, పోయిన ప్రాణాన్ని తీసుకోగలడు. ఎందుకంటే ఆయన జీవాధిపతి కనుక. తండ్రి జీవాధిపతి, యేసు ప్రభు జీవాధిపతి కనుక జీవానికే అధిపతి, అధిపతి ఆయన పెట్టగలడు, తీసుకోగలడు.
చూసుకో.
నేను నా అంతట నేనే ప్రాణమును పెట్టుచున్నాను, ఎవడునూ నా ప్రాణమును తీసుకొన చాలడని చూడండి. బలవంతంగా ఎవడో వచ్చి నన్ను చేయటానికి లేదు, నా అంతట నేను పెడతానికి నేను వచ్చాను అన్నాడు కదండి. భయపడి పారిపోయేటటువంటి వాడు యేసు ప్రభులు వారు కాదు. చాలా మంది మాట్లాడుతున్నారు భయపడి పారిపోయాడు, ఆయన ప్లేస్లో అక్కడ ఉన్నటువంటి వారు ఇంకొకరిని ఇన్సర్ట్ చేసి మార్చేశారు అని చెప్పేసి తప్పించేశారని, శిష్యులు దించేసి సీక్రెట్గా ఒక చోట పెట్టి తర్వాత దారి మళ్ళించారని ఎన్నో మాటలు మాట్లాడుతున్నాడు. కానీ ప్రభుల వారి మాటలు చూడండి ఎంత బాగుంది, ఎంత బాగుంది చూడండి. నా అంతట నేనే, నా అంతట నేనే అని పెడతానికి వచ్చాడు అని చెప్పి ఎంత బాగుందండి. నిజంగా అండి బాగా గమనించాలి. ఏమండి, గాంధీజీ గారు కూడా స్వాతంత్రం కోసం తన ప్రాణాన్ని పెట్టాడు. ఏమండి, స్వాతంత్రం కోసం తన ప్రాణాన్ని పెట్టాడు. కానీ చంపింది ఎవరు? చంపింది గాడ్సేనే. గాంధీని చంపింది గాడ్సేనే, కాదంటలా. ఏమండి, గాడ్సేని చంపాడు కదండి, ప్రాణం పెడతానికి వచ్చాడని అనకండి. స్వాతంత్రం కోసం ప్రాణం పెట్టేటటువంటి పరిస్థితిలో గిట్టనోళ్ళు చేసినటువంటి పని అది. అంతేగాని ప్రాణం పెడతానికి వెళ్ళలేదు అని అంటే ఎట్ట కుదురుతుంది? అలాగే అలాగే యేసు ప్రభుల వారిని కూడా, లోకరక్షకుడైనటువంటి యేసు ప్రభుల వారిని కూడా నిజంగా ప్రాణం పెడతానికి వచ్చినటువంటి యొక్క లోకరక్షకుడిని ఏమండి ఆ కొండ మీదలకి తీసుకువెళ్ళి, శిఖరాలకు తీసుకువెళ్ళి నెట్టేద్దామని తీసుకెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు, తోసేద్దామని తీసుకెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు, ఇబ్బంది పెడదామని తీసుకెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇది మీరు బాగా గమనించాలి. కానీ వచ్చింది మాత్రం ఆయన ప్రాణం పెడతానికి వచ్చాడు. నేను మనస్ఫూర్తిగా నేను ప్రాణం పెడతానికి వచ్చాను, అది నాకు అధికారం ఉంది, నేను తీసుకోగలను, నేను పెట్టగలను అంటే భయపడి పారిపోయేటటువంటి వాడు కాదు అని మనకి ఒకటి అర్థమవుతుంది. బాగా గమనించగలిగితే యేసు ప్రభుల వారిని ఒకరోజు రాళ్లతో కొడదామన్నటువంటి సందర్భాలలో కూడా మరి జరుగుతున్నప్పుడు యేసు ప్రభుల వారు అక్కడి నుంచి మెల్లగా తప్పించుకుని వెళ్ళిపోయినట్టుగా కనిపిస్తుంది. బాగా గమనించాలి సందర్భం. అలాగే మరో చోట మరి మరి గెచ్చమనేటటువంటి తోటలో కూడా ఏమండి, ఆ గెచ్చమనేటటువంటి తోటలో కూడా మరి బాగా గమనించగలిగితే యేసు ప్రభుల వారిని పట్టుకుందాం అని చెప్పేసి వస్తారు, పట్టుకుందామని వస్తారు. ఆ తోటలోని సందర్భాన్ని మనం పక్కన పెడితే ఆ ముందు జరిగినటువంటి సందర్భాల్లో ఆయన శిఖరముల మీదకి తీసుకెళ్లి తోసేద్దాం అన్నటువంటి సందర్భంలోనేమో పారిపోయినట్టుగా కనిపిస్తుంది. అలాగేనేమో ఆయన రాళ్లతో కొట్టుదాం అన్నటువంటి సందర్భంలోనేమో తప్పించుకుని వెళ్ళిపోయినట్టుగా కనిపిస్తుంది. ఈ రెండు సందర్భాలు మైండ్లో పెట్టుకుని గెత్సెమనే తోటలోనికి వచ్చినప్పుడు యేసు ప్రభుల వారి గురించి ఏం మాట్లాడతారంటే, యేసు ప్రభుల వారి గురించి నిజంగా ఆయన వెతకటానికి వస్తారు. యేసు ప్రభుల వారి గురిని వెతకటానికి వచ్చినప్పుడు కూడా అప్పుడు కూడా ప్రభుల వారు ఏం చేయాలి? తప్పించుకోవటమో, పారిపోవటమో, వెళ్ళిపోవటమో చేయాలి. మరి ఎందుకంటే ముందు అలా వెళ్ళాడు కాబట్టి. కానీ ఆ రోజు ఏం జరిగిందో మీరు బాగా గమనించాలి. యోహాను సువార్త, యోహాను సువార్త వీళ్ళు అనుకున్నట్టుగా మీరు బాగా గమనించగలిగితే యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయం, యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము మనకి ఐదవ వచనం కావాలి మనకు ఆన్సరు, కానీ మూడు నుంచి చదువుకుందాం. పద్దెనిమిదవ అధ్యాయము, అక్కడ తప్పించుకున్నాడు, అక్కడ పారిపోయాడు, కానీ ఇక్కడికి వచ్చేసరికి వెతుకుతున్నారు. ఏమిటి ఆ రాత్రి ఎతుకుతున్నారు. ఎతుకుతున్నటువంటి సందర్భంలో ఏం జరుగుతుందో చూడండి, మూడవ వచనం. కావున యూదా సైనికులను ప్రధాన యాజకులను పరిసయ్యులను పంపిన బంటురోతులను వెంటబెట్టుకుని దివిటీలతోనూ దీపములతోనూ ఆయుధములతోనూ అక్కడికి వచ్చాను. యేసు తనను సం తనకు సంభవింపబోవునని ఎరిగిన వాడై వారి యొద్దకు వెళ్ళి, మీరెవరిని వెతుకుతున్నారు? పదం మీరు బాగా క్యాచ్ చేయాలి. అక్కడ వెళ్ళిపోయాడు, పారిపోయాడు. కానీ ఈ సందర్భంలో వెతుకుతున్నటువంటి వాళ్ళకి ఎదురు వెళ్తున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు ప్రభుల వారు? వారి యొద్దకు వెళ్ళి మీరు ఎవరిని వెతుకుతున్నారని వారిని అడిగాడండి. ప్రశ్న వేశాడు, మీరు ఎవరి కోసం వెతుకుతున్నారు? దివిటీలతో వచ్చారు, బంట్రోతులు వచ్చారు, ప్రధాన యాజకులు వచ్చారు, మీరు ఎవరి కోసం వెతుకుతున్నారు అని అడిగాడు. అప్పుడు ఐదవ వచనం, వారు నజరేయుడైన యేసునని ఆయనకు ఉత్తరమియ్యగా. ఏమన్నా ఏమని అడిగారు? మేము వెతుకుతున్నది నజరేయుడైన యేసును అన్నారండి. అప్పుడు యేసు ప్రభులు వారు ఏమనాలి? ఒకవేళ తప్పించుకున్న వాడైతే, ఒకవేళ అలాంటి ముందు జరిగిన సందర్భాలలో పారిపోయినటువంటి వాడైతే, ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడు చూడండి ప్రభులు వారు. యేసు ఉత్తరమియ్యగా యేసు అంటున్నాడు, ఆయనను నేనే అని వారితో చెప్పాను. ఏ ఇక్కడికి వచ్చేసరికి నేనే అంటున్నాడు. అంతకుముందు సందర్భాల్లో పారిపోయినట్టుగా, వెళ్ళిపోయినట్టుగా, తప్పించుకున్నట్టుగా ఉంటున్నాడు. మరి ఈ సందర్భంలో నేనే అంటున్నాడు ఎందుకు? అర్థం కావాలి మీకు. ఆ సందర్భాలు వేరు, ఈ సందర్భం వేరు. ఈ సందర్భం జరగటం కోసం ఆ సందర్భాలలో తప్పించుకుని వెళ్ళిపోయాడు. ఇక్కడ వరకు రావాలి కదా. ముందుగానే వెళ్ళిపోతే ఈ లోకరక్షకుడైనటువంటి ప్రభులు వారు ప్రపంచ మానవాళి కోసం ఒక దినం ఒకటి ఉంది కదా. ఏమంటే బాగా గమనించాలి మీరు ఇవన్నీ. ఆ యేసును నేనే అంటున్నాడంటే తండ్రి ఇచ్చిన సమయం ఇప్పుడు సమీపించింది. అప్పుడు సమయం లేదు ఇంకా. కనాను విందులో కూడా నీ సమయం వచ్చిందని, నా సమయం ఇంకా రాలేదంటాడు మరీతో. అర్థమవుతుంది మీకు సందర్భాలు. ఎవరో ఏదో అన్నారని మీరు అపోహ పడుకోవద్దు, భ్రమపడొద్దు, కంగారు పడకుండా ప్రశాంతంగా వాక్యాన్ని మనం చదువుకోగలిగితే, ఏమంటే తండ్రి ఇచ్చిన సమయం ఇప్పుడు సమీపించింది కనుక యేసు ప్రభుల వారు వాళ్ళకి ఎదురెళ్ళు అంటున్నాడు. ఏమని? మీరు ఎవరిని వెతుకుతున్నారు? నజరేయుడైనటువంటి యేసునయ్యా అన్నారు. ఆ యేసుని నేనే నేనే ఏం చేస్తారో చేసుకోండి. సందర్భం అర్థం కావాలండి. ఎవరో ఏదో అన్నారని చెప్పి మనం ఆలోచన చేస్తానంటే కాదు, ఇది నిజమేనా అన్నట్టుగా ఆ సాతాను డౌట్ పెట్టినట్టుగా మీరు డౌట్ పడకండి. బాగా గమనించాలి. పదిహేడవ వచనము యోహాను సువార్త పద్దెనిమిదిలో జరుగుతున్న సందర్భం పదిహేడులో చూడండి. పదిహేడవ అధ్యాయము మొదటి వచనం చూడండి. యేసు ఈ మాటలు చెప్పి ఆకాశం వైపు కనులెత్తి ఇట్లా ఇట్లా తండ్రి నా గడియ వచ్చి ఉన్నది, నా టైం ఇప్పుడు వచ్చింది. తండ్రి నా గడియ వచ్చినది. అప్పుడు అప్పుడు టైం రాలా, సమీపించలా. ఇప్పుడు నా గడియ వచ్చి ఉన్నది అంటే ఇప్పుడు అంటున్నాడు. అంటే కేవలం ఇష్టపూర్వకంగానే ప్రాణం పెడతానికి సరెండర్ అవుతున్నాడు. చూడండి, పారిపోయాడు అని చెప్పింది ఎవరండి? మీకు అర్థమవుతుంది మీకు పాయింట్. ఈ వచనాన్ని మీరు పరిశీ పరిశీలించండి. ఎవరో గురించి కాదండి, ముందు మనకు తెలియాలి విషయాలన్నీ ఫస్ట్. ఎంత బాగుందో చూడండి. నా అంతట నేనే పెడుచున్నాను, నా నా ప్రాణాన్ని ఎవరు తీయజాలడు. నాకు పెట్టే అధికారం ఉంది, తీసుకునేటటువంటి అధికారం ఉంది, ఎందుకంటే నేను జీవాధిపతిని కనుక. నేను గొర్రెల కొరకు ప్రాణమును పెట్టటానికే నేను వచ్చాను, ప్రాణం పెడతానికే నేను వచ్చాను.
కొన్ని సందర్భంలో వెళ్ళిపోయినట్టుగా ఉంది, పారిపోయినట్టుగా ఉంది. కానీ ఈ సందర్భానికి వచ్చేసరికి గడియ వచ్చింది, సమయం వచ్చిందండి. అంటే సమయం వచ్చేంత వరకు, పరిపూర్ణమయ్యేంత వరకు వెయిట్ చేస్తున్నాడు అనమాట. అందుకని ఈ వెయిటింగ్లో నువ్వేదేదో నువ్వు అపార్థాలు చేసుకుంటే ఎట్లా కుదురుతుంది? కనుక కేవలం ఇష్టపూర్వకంగా ప్రాణం పెడతానికి వచ్చాడండి. దేవుడు బాధగా ఏమైనా చెప్పాడండి? కేవలం ఇష్టపూర్వకంగానే ప్రాణం పెడతానికి వచ్చాడు. ప్రాణం ఇవ్వమనే దేవుడు పంపాడు కదండి. ప్రాణం ఇవ్వమనే పంపాడు. ఈ ప్రభుల వారు కూడా ఇష్టపూర్వకంగానే ప్రాణాన్ని పెడుతున్నాడు చక్కగా. ఎంత బాగుందో చూడండి. ఇంకా దీనికి సపోర్ట్గా యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయం ఎంత బాగుందండి అసలు ఈ మాట. యేసు అంటున్నాడు, ఆయన నేనే అని వారితో చెప్పాను. నేనే బాబు, నేనే ఆ నజరేయుడైనటువంటి యేసుని. ఏమంటే నిజంగా తప్పించుకున్నవాడైతే అక్కడ కొంచెం బ్లేమ్ చేయాలి వాళ్ళని, అంతే కదండి. నికాహ్ మూమెంట్లో ఒక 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 పోలీసు బలగం వచ్చి ఈ పేరు గల వాళ్ళు ఎవరు అని అడిగినప్పుడు ఏం చేస్తారు? ఆ వ్యక్తి అయినా కూడా ఆ టైంలో తప్పించుకుంటాడు. కానీ డైరెక్ట్గా అడుగుతున్నాడు, క్వశ్చనే వేస్తున్నాడు కదా. ఎంత బాగుంది అసలు. యెషయా గ్రంథం తండ్రికి ఇష్టమే, ఇష్టమై పంపించాడు ప్రాణం పెట్టడానికి. యేసు ప్రభుల వారు కూడా ఇష్టంతోనే నేను ప్రాణం పెడుతున్నాను, నేను ఎవరిని బలవంతంగా నేను ఎవరు నన్ను ప్రాణం తీసి చూడటానికి లేవడే లేదని అంటున్నాడు. చూడండి యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం పదవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. యాభై మూడవ అధ్యాయము యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము పదవ వచనం.
అతని నలగొట్టుటకు
అతని నలగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయను.
ఇష్టమాయెను.
ఏమంటే తండ్రికి ఇష్టమేనండి, ఇష్టమై పంపించాడా లేదా? ఆయన అతన్ని నల కుమారుణ్ణి నలగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయనని చూడండి, ఇష్టమాయను అని ఎంత బాగుందో చూడండి. ప్రాణం పెట్టడానికి దేవుడికి ఇష్టమే, బాగా గమనించాలి. ప్రాణం పెట్టడానికి క్రీస్తుకి ఇష్టమే. మరి వీళ్ళకేంటండి అంత బాధ ఏంటండి? మా ప్రభు ప్రాణం పెడతానికి వచ్చాడు, మా ప్రభువును పంపినటువంటి తండ్రికి ప్రాణం పెట్టడానికే పంపించాడు, నీకేంటి బాధ అంత? మా ప్రభు గురించి అంత నీకు బాధ ఏంటి? బాగా ఆలోచించాలి. ఎందుకు ఇలాంటి మాటలు వస్తున్నాయి అని అంటే మీరు బాగా గమనించగలిగితే మన అసమర్థత అనే చెప్పొచ్చండి. నువ్వు ప్రతి నిత్యము దివారాత్రులు దావీదు గారిలాగా నువ్వు ధ్యానించునుంటే ముందు నీకు తెలిసేది కదా ఆ విషయం, నీ నాన్న గురించి, ఆ నాన్న పంపినటువంటి రక్షకుడు గురించి ముందు మనకు తెలియకపోవటమే కదా ఈ మాటలన్నీ వస్తున్నాయి. కనుక బాగా గమనించాలి, ఇద్దరికి ఇష్టమయ్యే కదండి, ఇద్దరికి ఇష్టమయ్యే కదా. కనుక ఏమంటే గాంధీజీ గారికి దేశం కోసం ప్రాణం ఇవ్వటానికి ఇష్టమయ్యింది, ఇష్టమయ్యే వెళ్ళాడు ఆ యొక్క సైన్యంలో, ఏమంటే ఆ యొక్క పోరాటంలో ఇదిగో ఆ ఇష్టమయ్యే వెళ్ళాడు, ఇష్టమయ్యి వెళ్ళే ప్రాణం పెట్టాడండి. నువ్వు అలా ఇవ్వకూడదు, ఇవ్వటం మంచిది కాదంటే ఎట్లా? ఆ రోజు ఆయన ఇవ్వబట్టి ఈరోజు స్వాతంత్రం వచ్చిందని చెప్పి మనం హ్యాపీగా మరి ఆ యొక్క స్వతంత్ర వేడుకలు మనం చేసుకుంటున్నాం. బాగా గమనించగలిగితే మరి యేసు ప్రభుల వారు కూడా ఇష్టమయ్యే పెట్టాడు.
ఇష్టం లేక వెళ్ళిపోయాడు అని అంటానికి ఆధారాలు ఏమైనా ఉన్నాయా? మరి పారిపోయాడు అని అంటానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా? భయపడి వెళ్ళిపోయాడు అంటానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా? మనం ఇప్పటి వరకు చెప్పుకున్నదాని ప్రతిదానికి ఆధారం ఉంది. కనుక ప్రభుల వారి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనకి బాగా తెలియాలి, బాగా తెలియాలి నిజంగా. అందుకే క్రీస్తు మరణ పునరుద్ధానాల నిరూపణ. నీకే ఒక నిర్ధారణ లేకపోతే, నువ్వే నిరూపించుకోలేకపోతే మరి బయట వాళ్ళకైనా మరి ఏం చెప్పుకోగలుగుతాం? కనుక బాగా గమనించాలి ప్రియమైన దేవుని వాళ్ళారా. కానీ ఆ రోజు జరిగినటువంటి పరిస్థితుల మధ్య ఏమండి, ఉరి శిక్ష అంటే ఎలా? ఉరి తీయటం అంతే కదా. ఉరి శిక్ష అంటే ఉరి తీయటం అండి. యావజ్జీవ కారాగార శిక్ష అంటే అంటే లైఫ్ టైం. ఈ వీళ్ళేదో పద్నాలుగు సంవత్సరాలు అంటారు కానీ అది అది కరెక్ట్ పద్ధతి కూడా కాదు. అది యావజ్జీవ అంటేనే లైఫ్ టైం అండి. మళ్ళీ పద్నాలుగు సంవత్సరాలు అని చెప్పారు, ఏదో పొలిటికల్గా అతని యొక్క మనిషి యొక్క క్యారెక్టర్ని బట్టి బయటకు వచ్చేస్తున్నాడు. కానీ అఫీషియల్గా ఇండియన్ పేనల్ కోడ్ ప్రకారంగా యావజ్జీవ అంటే లైఫ్ లాంగ్ లైఫ్. అది ఉరి శిక్ష అంటే ఉరి తీసి శిక్షిస్తారు. యావజ్జీవ అంటే లైఫ్ లాంగ్ శిక్ష ఉంది. మరో శిక్ష ఉంది ఏమండి, మరో శిక్ష కూడా ఉంది ఏమండి, కారుణ్య మరణం అంటారు. కారుణ్య మరణం అంటే ఏంటి తెలుసా? అంటే ఇంజెక్షన్ ద్వారా చంపటం. కొంతమంది మరి ఉంటాడు పేరుకి మనిషి బెడ్ మీద, కానీ ఎవరికి ఉపయోగపడడు. నొప్పులతోనూ బాధలతోనూ తను తిండి తను తినలేక లెగవలేక మరి అన్ని మంచంలోనే వెళ్ళిపోతూ వాళ్ళకి పాపం సేవ చేసేవాళ్ళు కొన్ని సంవత్సరాలు చేసి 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 అలిసిపోయి మళ్ళీ ఫ్యామిలీ మొత్తం ఒక నిర్ధారణకు వస్తారు. నిర్ధారణకు వచ్చి వాళ్ళు అప్లై చేసుకుంటారు అనమాట, కారుణ్య మరణానికి మాకు కొంచెం యాక్సెప్ట్ చేయండి అంటే సులభమైనటువంటి మరణం, నొప్పి లేనటువంటి మరణం కావాలనుకున్నప్పుడు ఇంజక్షన్ ద్వారా మరణం ఉంది. మరణాలు ఎన్నో రకాల చూడండి, శిక్షలు ఇవన్నీ. అర్థమైంది మీకు? ఉరి శిక్ష ద్వారా అంటే ఉరితో మరణిస్తారు. ఏమంటే యావజ్జీవ అంటే జీవితాంతం అక్కడే ఉండిపోయి మరణించేయటం. రెండోది కారుణ్య మరణం అంటే సులభమైనటువంటి పద్ధతిలో, అది కూడా అందరికీ అవకాశాలు ఉండవు, పైనుంచి ఆర్డర్స్ రావాలి. అది ఒక మనిషిని చంపటం అంటే అంత ఈజీ కాదు. ఇక నాలుగవదిగా మనం గమనించగలిసి శిక్షలు ఎన్నో రకాలు ఉన్నాయి, కానీ యేసు ప్రభు వారికి చేసినటువంటి శిక్ష శిలువ మరణం. శిక్షల గురించి చెబుతూ శిలువ మరణం అంటే, శిలువ మరణం అని అంటే శిలువ మీద చంపాలి. అర్థమవుతలేదు మీకు పాయింట్. శిలువ మీదే చంపాలన్నాడు. ఇది యేసు ప్రభుల వారికి ఇచ్చినటువంటి ఆ ఆ యొక్క శిక్ష శిక్ష అయితే ఏమండి ఈ శిలువ శిక్ష ఏమండి క్రీస్తు పూర్వం ఆరవ ఏమండి క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో స్టార్ట్ అయింది. అంటే క్రీస్తుకు పూర్వం ఆరవ శతాబ్దంలో స్టార్ట్ అయింది ఈ శిలువ మరణం అనేది. ఎవరి కాలంలో అంటే పర్షియన్ల కాలంలో జరిగింది ఇది. మీరు గూగుల్లో కూడా కొట్టి చూడవచ్చు, దొరుకుతుంది మీకు. ఏ కాలంలో అంటే పరి క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో పర్షియన్ల కాలంలో స్టార్ట్ అయిందండి.
పర్షియన్ల కాలంలో స్టార్ట్ అయిపోయింది ఈ శిలువ మరణం అనేది. అయితే ఈ శిలువ మరణము క్రీస్తు వచ్చి క్రీస్తు మరణించి తర్వాత క్రీస్తు శకం నాలుగవ శతాబ్దంలో ఈ శిలువ మరణాన్ని కొట్టేశారు, రద్దు చేశారు. అవగాహన ఉండాలి మనకు కూడా. ఈ క్రీస్తు మరణము ఆరో శతాబ్దంలో, క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దంలో పర్షియన్ల కాలంలో స్టార్ట్ అయింది. క్రీస్తు శకము నాలుగవ శతాబ్దంలో ఈ క్రీస్తు మరణం అనేది, ఈ ఈ శిలువ శిక్ష అనేది క్లోజ్ చేశారు, రద్దు చేశారు. ఎందుకు రద్దు చేశారు, ఎవరు రద్దు చేశారు అని అంటే ఏమండి, రోమా చక్రవర్తి కాన్స్టా ఏమండి కాన్స్టాంటైన్ అనేటటువంటి ఆయన పరిపాలించాడండి. ఈ చక్రవర్తి ఎవరు? కాన్స్టంటైన్. కాన్స్టంటైన్ ఆయన పరిపాలించాడు. అయితే ఆయన ఆ రాజు, ఆ చక్రవర్తి యేసు ప్రభువుని అంగీకరించాడు. అంగీకరించేసరికి ఆయనలో మార్పు వచ్చి, అరే నా ప్రభువును చంపింది ఈ సిలువే, ఈ సిలువ శిక్షే, కాబట్టి ఈ సిలువ శిక్ష ఈ ఈ నేను ఏలేటటువంటి ఈ పరిస్థితి ఇంకా మళ్ళీ ఈ సిలువ శిక్ష ఉండకూడదు, నార్మల్ శిక్షలు ఉండాలి, కానీ ఇంత భయంకరమైన కఠోరమైన ఇలాంటి సిలువ శిక్షలు ఉండకూడదని క్రీస్తు నమ్మినటువంటి ఆ కాన్స్టంటైన్ అనేటటువంటి ఆయన ఆ సిలువ శిక్షని క్రీస్తు శకం నాలుగో శతాబ్దంలో రద్దు చేసినట్టుగా ఉంది. బాగా గమనించాలి ఇవన్నీ. ఆయనకి క్రీ సిలువ శిక్ష ఎందుకు పడింది, ఏ కాలంలో పడింది అంటే మనకు ఒక అవగాహన ఉండాలి, నిరూపణ ఇదే. రైట్. అయితే ఆయన ప్రాణం పెట్టడానికి వచ్చినట్టుగా ఒకటి మనకు అర్థమవుతుంది, ఎవరు బలవంతం లేదని ఒకటి అర్థమవుతుంది. ఆయనకి సిలువ శిక్ష ఏ కాలంలో మొదలయ్యింది, అసలు సిలువ శిక్ష మరణం అనేది ఏ కాలంలో ముగించారు అన్నది కూడా మనకు ఒకటి అవగాహన వచ్చింది. రైట్. తండ్రికి ఇష్టమే ఆయన ప్రాణం పెడతానికి, కుమారుడికి ఇష్టమే, దానికి కావాల్సినటువంటి కష్టమైన నలగొట్టమైన శ్రమైన ఆయనకి ఇష్టమైనని కూడా మనకు బైబిల్లో ఆధారాలు ఉన్నాయి. ఒక ఒక ఒకటి మనకి క్లారిటీ వచ్చింది. కనుక ఇవన్నీ మీరు మైండ్లో పెట్టుకుని అసలు యేసు ప్రభుల వారు సిలువ మరణం టైంలో ఆయన నిజంగా తప్పించారా, అసలు ఆయన నిజంగా మరణించాడా లేదా, ఈ క్లారిటీ కావాలి మనకి. సిలువ మరణం అయితే ఉందని ఒకటి అర్థమవుతుంది, ఎవరి కాలంలో మొదలైంది, ఎవరి కాలంలో క్లోజ్ అయింది అన్నది చరిత్ర చెప్తుంది మనకి. ఏదో మనకి నోటి మాటలు కాదు, చరిత్రే చెప్తుంది. కనుక ఇక మనకు తెలిసి తెలియాల్సింది కల్లా నిజంగా అసలు ఆయన సిలువ మీద మరణించాడా, అదే కదండి వీళ్ళ డౌట్. సిలువ మీద మరణించాడా లేకపోతే తప్పించారా, శిష్యులు వచ్చి ఏమన్నా రికవరీ చేసేసి తీసుకుని ఎక్కడికి వెళ్ళి దాచిపెట్టారా, ఇవన్నీ మనకి బైబిల్లో ఆధారాలు తెలియాలి మనకి. ఇప్పుడు ఆ నిరూపణను మనము మరణ పునరుద్ధాల ముందు మరణమును గురించి నిరూపణ ఆలోచిద్దాం, తర్వాత పునరుద్ధాల గురించి నిరూపణ చూద్దాం. రైట్, మన బైబిల్లోనికి వెళ్ళిపోదాం.